నమస్తే అక్క.
నమస్తే మా.
సో అక్క, మేము చాలా వరకు విన్నాం వినోద్ గారు కోవిడ్ టైంలో అడ్వకేట్స్కి కానీ మీలాంటి వాళ్ళని చాలా మందిని ఆదుకున్నారు అని చెప్పేసి విన్నాం. అది ఎంతవరకు నిజం? ఎలాంటి హెల్ప్ చేసుకు ఎలాంటి హెల్ప్ చేసిండు మీకు? మీరు ఏం చెప్పదలుచుకున్నారు వినోద్ గారి గురించి?
Not only Covid, each and every step of like మా అడ్వకేట్స్కి ఎలాంటి అవసరాలు ఉన్నా, నీడ్స్ ఉన్నా, it is the first person Vinod అన్న గారే ముందుకొచ్చి మరి మా ప్రాబ్లమ్స్ ఏంటి అవన్నీ ఆ, చూసి, ఆయనకి ఎప్పుడైతే మేము రిప్రజెంటేషన్ ఇస్తామో, ఇలా ఇలా ప్రాబ్లం ఉంది అన్నప్పుడు ఆయన చాలా మ, అంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆ, ఆ, మాకు హెల్ప్ చేయడానికి ప్రయత్ని ప్రయత్నించారు. సో ఇప్పుడు మీరు ఏదైతే అడిగారో కోవిడ్ కోవిడ్ వచ్చినప్పుడు మీకు తెలుసు, మొత్తం ప్రపంచమే అతలాకుతలం అయిపోయింది. ఆ టైంలో ఏమైందంటే మా ఈవెన్ న్యాయవాద ప్రొఫెషన్లో కూడా చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ అయింది. Because everyday cases cases ఎలా ఎలా నడుస్తాయో అలా అలా ఎవ్రీడే ఇన్కమ్, సో దాన్ని బట్టి ఉంటుంది. సో అలాంటి సమయంలో ఏమైందంటే, because ఎవరికి ఇన్కమ్ లేదు, most of the independent practitioners ఉంటారు, ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ ఉంటారు. సో వాళ్ళకి ఎప్పుడైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయో ఆ టైంలో వినోదన్న గారికి ఎప్పుడైతే మా సీనియర్ అడ్వకేట్స్ వాళ్ళందరూ వెళ్ళి అన్నకి ఇట్లా ప్రాబ్లం ఉంది అని చెప్పినప్పుడు అన్న చాలా ఇమీడియట్గా స్పందించి సీఎం కేసీఆర్ గారికి ఇలా ఇలా నడుస్తుంది, ఇలా ప్రాబ్లం ఉంది అడ్వకేట్స్కి ఫైనాన్షియలీ అనగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సీఎం కేసీఆర్ గారు ఇమ్మీడియట్గా ఇరవై ఐదు కోట్లు రిలీజ్ చేశారు, twenty five crores.
Twenty five crores, oh my God.
So ఆ ట్వంటీ ఫైవ్ క్రోర్స్ని almost more than ten to ten to fifteen thousand members advocates avail చేసుకున్నారనమాట. ప్రతి ఒక్కరికి ఎవరెవరైతే బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణలో ఎన్రోల్ అయి ఉన్నారో, ఎవరెవరైతే ఇంటెండింగ్ టు టేక్ వాళ్ళు ఇష్టపడి తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
Okay
And Tanvi, I want to tell, not only Covid, మాకేంటి అంటే ఈవెన్ అడ్వకేట్స్కి ఒక వంద కోట్లు రిలీజ్ చేసి అది ఒక ట్రస్ట్ కింద ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ ట్రస్ట్ వంద కోట్లు రిలీజ్ చేసి ఆ ట్రస్ట్ ఏర్పాటు చేయడంలో, ఆ వంద కోట్లు రిలీజ్ చేయించడంలో కూడా ఆ, వినోద్ అన్న గారిది ఆ, ఎంతో ఎంతో ఆయనది కంప్లీట్గా ఆయన సపోర్ట్ ఉంది మాకు. సో తను వినోద్ అన్న గారు సీఎం గారికి ఇలా ఇలా ఉంది అని చెప్పినప్పుడు సీఎం గారు ఇమీడియట్గా మన మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చాక వంద కోట్లు రిలీజ్ చేశారు. సో ఆ వంద కోట్లని ఏదైతే ఉందో అడ్వకేట్ ట్రస్ట్ ఒకటి ఏర్పడింది.
okay
ఆ ట్రస్ట్ ద్వారా ఏమవుతుందంటే ఇన్సూరెన్స్ కడతారు ఎవ్రీ ఇయర్. సో దానివల్ల ఈచ్ అడ్వకేట్కి two lakhs rupees mediclaim card ఉంది మాకు. సో టూ ల్యాక్స్లో ఏంటంటే wife, husband, two children cover అవుతారు. సో ఈ ఫోర్ మెంబర్స్లో ఎవరికి ఏదైనా పర్ ఇయర్ మేము టూ ల్యాక్స్ రూపీస్ యూజ్ చేసుకోవచ్చు.
okay okay
so అది ఒక- అది second thing. Now we'll we'll go to judiciary things. So జుడిషియరీకి ఎప్పుడు ఎల్- ఎప్పుడైతే వెళ్తే, మనం ఎప్పుడైతే యునైటెడ్ ఏపీగా ఉన్నామో అప్పుడు ఏమైందంటే ఓన్లీ హైకోర్టులో benches only twenty four benches ఉండే. సో లక్షల కేసెస్ పెండింగ్ ఉన్నాయి. సో స- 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 లక్షల కేసులలో ఆల్మోస్ట్ అంటే సత్వర పరిష్కారం కోసము ఆ, వినోద్ అన్న గారు ఏం చేశారంటే ఆ, తను ఆహ్, పార్లమెంట్‌లో రిప్రజెంటేషన్ ఇచ్చి ఇరవై నాలుగు బెంచ్‌లని నలభై రెండు చేయించారు. ఫార్టీ టూ అయినాయి.
Okay. Okay.
So now ఎంత ఫాస్ట్‌గా ఇప్పుడు మన ఓన్లీ మన తెలంగాణలోనే అన్ని బెంచెస్ మనకి అప్రూవ్ అయి ఉన్నాయి. ఫార్టీ టూ బెంచెస్ అనమాట.
Okay.
So అది ఒకటి. అండ్ నేను అసలు కరీంనగర్లోకి when I was entering, I was so surprised to see ఎంత మంచి డెవలప్మెంట్ కరీంనగర్ స్మార్ట్ సిటీ. ఆ స్మార్ట్ సిటీ ఎలా ఏర్పడింది? వినోదన్న ద్వారానే ఏర్పడింది.
హ్మ్.
తను ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్కి రిప్రజెంటేషన్స్ ఇచ్చి అవన్నీ చేయడం వల్ల స్మార్ట్ సిటీ ఏర్పడింది. ఆ రైల్వే లేన్ వచ్చింది. నేషనల్ హైవేస్ చూడండి అసలు ఎంత బాగుంది అసలు. సో ఇవన్నీ చూస్తే ఒక మేధావి వర్గంకి చెందిన వినోద్ అన్నకి యాక్చువల్లీ కరెక్ట్ ప్లేస్. ఆయన కరీంనగర్ నియోజకవర్గం నుంచి ఆయన్ని ప్రజలు తప్పకుండా ఎన్నుకోవాలి. ఆయన మనందరి గొంతుకయి ఆయన పార్లమెంట్లో తన స్వరం వినిపించాలి.
ఓకే. ఇంకొకటి అక్క, బండి సంజయ్కి వినోద్ గారికి డిఫరెన్స్ ఏంటి?
చాలా జమీన్ ఆస్మాన్ కా ఫరక్ అంటారు కదా, అది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది.
ఆ! Okay.
అసలు ఎలా అంటే అసలు ఏంటి ఇప్పుడు వినోద్ అన్న టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి Nineteen వరకు ఉన్నారు.
Two thousand nineteen.
ఆ ఫైవ్ ఇయర్స్లో మీరు చెక్ చేసుకుంటే ఎన్నిసార్లు పార్లమెంట్ సెషన్స్లో ఆయన పార్టిసిపేట్ చేశారు, ఎన్ని క్వశ్చన్స్ రేస్ చేశారు. Is the second person, second highest person who raised question more than five hundred, okay, in parliament session.
Okay.
Not only that, మన తరఫు నుంచి నూట ఆరు సార్లు మన తెలంగాణ తరఫు నుంచి ఆయన మాట్లాడారు కూడా.
Okay.
So ఇంత మంచి వాయిస్, మేధావి, ఇంటలెక్చువల్, సో అలాంటి పర్సన్ని మనము ప్రమోట్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్.
So when it comes to సరే now next Bandi Sanjay గారిది స్టార్ట్ అయింది.
హ్మ్.
ఏమైంది? Nothing. I don't think so. ఒక్కటి కూడా ఒక్కటి కూడా చెప్పుకోవడానికి ఏమీ లేదు అసలు.
హ్మ్.
టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇప్పటి వరకు ఆయన తరఫు నుంచి ఎలాంటి రిప్రజెంటేషన్ లేదు. ఆయన అసలు మన ఇప్పుడు కరీంనగర్ నియోజకవర్గం నుంచి ఏం చేశారు ఆయన? వెళ్ళి అసలు పార్లమెంట్లో we never seen him.
హ్మ్.
So నేనేమంటున్నానంటే it is at least ఇప్పుడు now people must realize realize అయ్యి కంపల్సరీ వాళ్ళు సంపూర్ణ మద్దతు వినోదన్న గారికి ఇచ్చి ఆయనని పార్లమెంట్కి పంపించాలని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము.
అండ్ అక్క, సభను చూస్తే ఎట్లా అనిపించింది మీకు? ఎందుకంటే చాలా మంది జనాలు వచ్చారు.
Yeah yeah it's like goosebumps వచ్చేసినాయి అది చూస్తుంటేనే అసలు ఆ జనాలు అది
ఆ! అంటే అధికారంలో లేకపోయినా గానీ.
లేకపోయినా కూడా అంటే ప్రజల్లో ఇష్టము, ప్రజల ఇష్టం ఏంటి, వాళ్ళ మనోభావాలు ఏంటి అనేది క్లియర్గా మనకు తెలిసిపోతుంది. అంటే వంద రోజుల పాలనలోనే ప్రజలు ఎలా వెక్స్ అయిపోయారు, ఎంత ఎంత ఇమీడియట్గా బౌన్స్ బ్యాక్ అయ్యారు అనేది కనిపిస్తుంది.
హ్మ్.
లిటరలీ బౌన్స్ బ్యాక్ అయ్యారు ఈరోజు.
Okay.
So చాలా సంతోషం అనిపించింది. ఫుల్ సభంతా నిండిపోయి అంత కరతాళ ధ్వనులతోటి వినోదన్న ఎప్పుడైతే స్పీచ్ ఇచ్చారో ఆయనది every point, each and every point was so touching and it is absolutely perfect.
హ్మ్.
So I wish him very best, all the best.
And one more thing అక్క, కేసీఆర్ గారి స్పీచ్ ఎలా అనిపించింది మీకు?
తోప్ <laughs> అసలు బాబు కేసీఆర్ గారి స్పీచ్ గురించి మనం అంటే మన మనం చెప్పేంత ఇది కాదు, అలా చూస్తుండిపోవాల్సింది అంతే. బాపు చెప్పే ప్రతి మాట, ప్రతి అక్షరం, Not only మీ, నాకు తెలిసి మొత్తం తెలంగాణ ప్రజలు ఇన్ ఇంక్లూడింగ్ ఎన్ఆర్ఐస్, బయట ఉన్న N R I students, everyone like big fans సార్ది.
హ్మ్. హ్మ్.
Awesome, thank you.
Thank you.